ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారము. దేవి శరన్నవరాత్రులు 5వ రోజు కనకదుర్గ అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు, ఏ naivedyam పెట్టాలి, ఈ వీడియోలో చూసుకుందాము. ఈ అమ్మవారు 26/9/2025 అంటే శుక్రవారం రోజు మనకి లక్ష్మీదేవి అలంకారంలో కనకదుర్గ అమ్మవారు దర్శనమిస్తారు. లక్ష్మీదేవి అంటేనే సిరి సంపదలు, సుఖ సంతోషాలకి, ధైర్యానికి అధిపతి, విష్ణుమూర్తి భార్య. ఆమె పాలసముద్రంలో జన్మించింది. 2 ఏనుగులు కలువ పువ్వులతోటి కమలాసనమై ఉంటుందన్నమాట. లక్ష్మీదేవిని మనం లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ స్తోత్రంతో ఆమెకి ఇష్టమైన నైవేద్యాలు ఎర్ర క్షీరాన్నము, బూరెలు పెట్టి ఎర్ర కలువ పువ్వులు, తామర పువ్వులతోటి మనం పూజిస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దుర్వాసుని శాపం కారణంగా సముద్రంలో ఉండగా లక్ష్మీదేవి దేవతలు రాక్షసులు తాడు మందర పర్వతంతో మదించగా అందులో నుండి లక్ష్మి జన్మించిందనమాట. నమోస్తు కాంతయ కమలేక్షణాయ, నమోస్తు బుద్ధయ భువన ప్రసూత్య, నమోస్తు దేవాదాభిరచితాయ, నమోస్తు నందాత్మజ వల్లభాయ అని లక్ష్మీదేవిని మనం స్తుతిస్తే మనకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తి అవతారం వచ్చినప్పుడల్లా లక్ష్మీదేవి కూడా అవతరించిందనమాట. అలాగే కలియుగంలో రాముడు, సీత, వెంకటేశ్వర స్వామికి పద్మావతీదేవి అమ్మవారిగా, ద్వాపరయుగంలో కృష్ణుడు రుక్మిణిగా లక్ష్మీదేవి విష్ణుమూర్తికి తోడుగా అవతరించారన్నమాట. అలాగే 2025 సెప్టెంబర్ 26 శుక్రవారము కనకదుర్గ అమ్మవారిని లక్ష్మీదేవి అలంకరణ చేస్తారు, మనకు దర్శనమిస్తారు. గులాబీ రంగు చీరలో, అలాగే కలువ పూలు, తామర పూలతోటి పూజిస్తే మంచిది. క్షీరాన్నము, బూరెలు పెడతారు. లక్ష్మీ స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రము చదివితే మనకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ముత్తైదువులకు దక్షిణ తాంబూలం ఇస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, ధనప్రాప్తి, సిరి సంపదలు, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఓం శ్రీ లక్ష్మీదేవే నమః.
అమ్మమ్మ.